శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
చూపి.
అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మామలే మామలేశ్వర్ ఒక జ్యోతిర్లింగం.
మామలేశ్వర్, ఓంకారేశ్వర్, మామలేశ్వర్.
ఓంకారేశ్వర్ దర్శనం చేసి మామలేశ్వర్ వచ్చాం. వచ్చి గట్టు మీద నడుస్తూ ఉంటే ఫ్రెష్గా సాయిబాబా షిరిడి సంస్థానం వాళ్ళు ముద్రించిన విభూతి పట్ల దొరికింది అంటే ఇంతకన్నా మనకు ప్రత్యక్ష సాక్ష్యం ఏం కావాలి? సాయిబాబా మనతో కూడా జంటగా ఉన్నారు. అసలు ఎక్కడ మధ్యప్రదేశ్, ఎక్కడ షిరిడి, ఎక్కడ మనం ఉన్నాం? కాబట్టి బాబాని విశ్వసిస్తే బాబా మన తోడుగా ఉంటారని నాకు అసలు మాటలు కూడా రావట్లేదు. ఆశ్చర్యమైన కింద చూసి ఈ సాయిబాబా సంస్థానం వాళ్ళు ముద్రించిన షిరిడి నుంచి వచ్చిన విభూతి పట్ల ఎక్కడ ఇక్కడ దొరికిందా అని చాలా సంతోషం అండి. ఈ సంతోషకరమైన విషయాన్ని ఇక్కడి నుంచి మీకు షేర్ చేయాలని మా మిత్రుల ద్వారా వీడియో తీస్తున్నాను. సద్గురు సాయినాథ్ మహారాజ్ జై. జై సాయినాథ్.